వీడేంటి ఇక్కడ నుంచొని ఈ విధంగా అరుస్తున్నాడని లోపల పని చేసుకునేదన్నల్లా నేను బయటకు వచ్చాను. ఇలా బయటకు వచ్చి చూస్తే ఎదురుగా తొండ గోడ మీద ఉంది, పారి గోడ మీద. మమ్మీ ఓ తొండ ఉంది మమ్మీ అని చెప్పేసి మళ్ళీ నాకు చెప్తున్నాడు. అరే నేనేం చేయనురా అంటే, మమ్మీ దాన్ని పంపించేయి లేదంటే పట్టుకో. పట్టుకోమంటే ఎలా పట్టుకుంటావు నాన్న, అది వద్దు నాన్న పోనీలే వెళ్ళిపోయిద్దంటే అస్సలు అలా కుదరనే కుదరదంట. అది వెళ్ళనన్నా వెళ్ళాలి లేదా పట్టుకోనన్నా పట్టుకోవాలి. అరే మరి ట్రై చేయరా నీకే దొరుకుతుందేమో పట్టుకోరా అంటే అలా కాదు, మళ్ళీ మమ్మీ నువ్వే పట్టుకో మమ్మీ లేదంటే పంపించేసేయని. నాకెళ్ళి చూడండి నన్ను ఎలా రాదు రాదు అది. నేను ఎలా పట్టి ఉన్నదాన్ని, నేను ఎలా పట్టి ఉన్నదాన్ని, అది నేను పట్టివ్వాలా ఇప్పుడు నీకు? పట్టివ్వాలా నీకు గాడిద నేను దెదవా? రా రాదు రా అది. ప్లీజ్ మమ్మీ తీసి మమ్మీ అని చెప్పేసి వచ్చి నన్ను కూడా బతిమలాడుతున్నాడు. పోరా నేను తీసేవను, పాప నిన్నేం చేసిందిరా అది గోడ మీద ఉంది వెళ్ళిపోయిద్దిలే నాన్న అంటే అస్సలు అది కావాలి మమ్మీ లేదంటే వెళ్ళిపోవాలని చెప్పేసి అది వెళ్ళేదాకా మాత్రం అస్సలు ఊరుకోలేదు చూడండి. నువ్వు ఎందుకు ఊరుకుంటున్నావు రా మమ్మీ, అసలు చూడండి నా మీద ఎలా దౌర్జన్యం చేస్తున్నాడో. అది కూడా అక్కడి నుంచి వెళ్ళనే వెళ్ళట్లేదు, వీడు అరుస్తుంటే అది కూడా తల భలే ఎగరేస్తుంది. తొండతో చాలాసేపు ఇలాగే ఆడుకున్నాడండి. ఇట్లుంటుందండి లియోతోని మరి.